Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకును పరిశుద్ధపరచబడిన వారందరిలో స్వాస్థ్యం అనుగ్రహించుటకును శక్తిమంతుడు. అపోస్తలుల కార్యములు ఇరవైవ అధ్యాయము ముప్పై రెండవ వచనము. ఎఫెసీ పెద్దలకు వీడ్కోలు పలికినప్పుడు పౌలు యెరూషలేముకు వెళ్ళడానికి పరిశుద్ధాత్మ తనను బలవంతం చేశాడని చెప్పాడు. పౌలు దేవుని స్వరాన్ని అనుసరించడానికి తన నిశ్చయతను రూఢిగా తెలియజేశాడు. అయితే అతడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమేమి సంభవించునో అతనికి తెలియదు. అపోస్తలుడు సంఘం లోపల నుండి కూడా క్రూరమైన తోడేళ్లు లేచి సత్యాన్ని వక్రీకరిస్తారని హెచ్చరించాడు. అప్పుడు దేవుని సత్యాన్ని వివేచించడంలో శ్రద్ధగా ఉండమని పెద్దలను ప్రోత్సహించాడు. యేసు ప్రభువును విశ్వసించే వారందరికీ దేవుడు వారి మొర్రను వింటాడని, నిశ్చయంగా సమాధానమిస్తాడని గ్రహించే ఆధిక్యత ఉంది. లేఖనాలకు అనుగుణంగా దేవుని స్వరాన్ని గుర్తించడంలో మనకు సహాయపడే పరిశుద్ధాత్మ శక్తి కూడా మనకు ఉంటుంది. ప్రార్థన. దేవా, నా చుట్టూ ఉన్న లోకంలోని గందరగోళ శబ్దం నన్ను నీ నుండి వెనుతిరుగుతున్నట్లు బెదిరించినప్పుడు దయచేసి నీ స్వరాన్ని గుర్తించి విధేయత చూపడానికి నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.